హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా youtube స్టార్ట్ చేసే వాళ్ళకి నేను కొన్ని టిప్స్ చెప్తాను. అవేమిటంటే, ఎవరు ఏమనుకున్నా సరే కుక్కలు మొరుగుతున్నాయని అనుకోండి. ఎందుకంటే మనం ఎదిగితే వాళ్ళకైతే పక్కన వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకే వాళ్ళు ఏవేవో అంటుంటారు, నీ నీ వల్ల youtube చేయడం అవుతుందా అని. సరే, వాళ్ళ సంగతి పక్కన పెడితే అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నీకు ఇష్టమైంది నువ్వు చెయ్యి, అంతేగాని వాళ్ళతో మనకి పని లేదు. ఇప్పుడు ఎంతోమంది youtube, నేను కూడా కొత్తగానే చేస్తున్నాను. నేను కూడా ఒక ఆరు నెలలు అయింది స్టార్ట్ చేసి. నేను కూడా ఫస్ట్లోనే ఇలానే బాధపడ్డాను, వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు అని. కానీ నేనైతే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది చూడ్డానికి ఇది వేప చెట్టు కదా, ఇందులో ఉండేటివన్నీ ఔషధ గుణాలే ఉంటాయి. కానీ ఎవరికి తెలీదు ఇది వేప చెట్టు అంటే చేదు అనేది మాత్రమే తెలుస్తుంది. youtube కూడా అంతే. youtube అంటే చాలా కష్టము, మనకి డబ్బులు వచ్చేది, మనము ఎన్నో వీడియోస్ పెడితేనే ఎన్నో సంవత్సరాలుగా డబ్బులు వస్తుంది అంటారు. అది తప్పు. మన కంటెంట్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇప్పుడు నాకు కూడా ఇంకా డబ్బులు రాలేదు. చూడండి, ఇప్పుడు ఇది వేపాకు కదా, ఇది అయ్యో ఇది చేదుగా ఉంటుంది అనుకుంటాం కదా. యూట్యూబ్ని కూడా చూస్తే మనం భయపడతాం, కానీ కొంచెం ఆకు కొరికి చూడండి, కొంచెం చేదు అనిపిస్తుంది కదా. అదే ఒక వీడియో పెట్టి చూడండి, వ్యూస్ వస్తాయి, రాలే రాకపోయినా పర్లేదు, వీడియోస్ అయితే కంటిన్యూగా చేయండి. ఇప్పుడు ఒక ఆకు తింటానే ఓహో ఇది ఇంతే కదా చేదు ఉండేది అనేసి నెక్స్ట్ ఇంకొక ఆకు తినడానికి కూడా మనం ట్రై చేస్తాం కదా. అలాగే youtube మనకి, youtube గురించి మనకి ఏమీ తెలియకపోయినా అందులోకి దిగండి, youtube అనే బావిలోకి దిగండి, మనకి అన్నీ తెలుస్తాయి. లోతు ఎంత ఉంది, బావిలో ఏమున్నాయి అనేది అన్నీ తెలుస్తాయి కంపల్సరీ. నాకైతే youtube గురించి జీరో నాలెడ్జ్, కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నాను, చూసి కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అలా చెయ్యి ఇలా చెయ్యి అని. ఈ వేపాకైతే తినగా తినగా ఎంత తీయగా ఉంటుందో, మనం యూట్యూబ్లోకి వెళితే మనం అన్నీ ఖచ్చితంగా అవే మనకు వచ్చేస్తుంటాయి, నేర్చుకునేది కానీ వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ. ఇంకా వ్యూస్ అవన్నీ చూస్తే ఖచ్చితంగా వ్యూస్ కూడా వస్తాయి. మనం టైం చూసి వీడియోని అప్లోడ్ చేయాలి, ఎప్పుడంటే అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేది రావు. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా ఒకేసారి వాళ్ళు పెద్దగా కాలేదు. ఫస్ట్ మెటుకు నుంచి ఎక్కితేనే పైకి వెళ్ళగలము, అంతేగాని ఒకేసారి కింద మెటుకు నుంచి పైకి జంప్ అవుతే మాత్రం ఖచ్చితంగా పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటాం, అంతే కదా. అందుకని ఒక్కొక్క మెట్టే ఎక్కుదాము. ఇప్పుడు వేపాకు తినగా తినగా తీయగుంటుంది కదా, అలాగే youtube లేకపోతే మనకి వ్యూవర్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, అన్నీ వస్తాయి. దానికి అలవాటు పడాలి మనము, అంతేగాని స్ట్రెయిన్ అవ్వకూడదు, నాకు రాలేదు నేను youtube మానేస్తాను అని. ఎప్పుడు కూడా ఇప్పుడు నాకు తెలిసి కొంతమంది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినారు, అంటే వాళ్ళు కర్ణాటక వాళ్ళలేండి. ఛానల్ స్టార్ట్ చేసి ఒక ఆరు నెలలు కష్టపడ్డారు, వ్యూస్ సబ్స్క్రైబర్స్ రాలేదనేసి ఛానల్ అయితే క్లోజ్ చేసేసినారనమాట. అలా చేయకండి, మన వల్ల అవుతుంది, ఎందుకు కాదు, వాళ్ళకైంది మనకెందుకు కాదు. మనం మంచి కంటెంట్ పెట్టాలి, కంటెంట్ని నమ్ముకొని పోవాలి. మనకి ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వ్యూస్ రానే వస్తాయి, మనల్ని కూడా లైక్ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా ఏ కంటెంట్ పెట్టాలి అంటే మీకైతే దేని మీద నాలెడ్జ్ ఉందో ఆ కంటెంటే పెట్టండి. ఖచ్చితంగా ఆ కంటెంట్ చూసి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను అగ్రికల్చర్ పెడుతున్నాను, చాలామంది అగ్రికల్చర్ని ఇష్టపడతారు, ఎందుకంటే ఆ వాతావరణం అలా ఉంటుంది. ఖచ్చితంగా అగ్రికల్చర్ వీడియోస్ కూడా చాలామంది లైక్ చేస్తారనమాట. చూసారా ఇవి యాప చెట్లు ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి అనేది మనకి అందరికీ తెలుసు. ఈ ఆకు యూజ్ అవుతుంది, ఇందులో కాయ యూజ్ అవుతుంది, ఇది కొమ్ములు అన్నీ యూజ్ అవుతాయి. అలాగే యూట్యూబ్ లేకపోతే మనకి ప్రతి ఒక్కటి తెలుస్తుంది యూట్యూబ్ గురించి. ఇంకా ఒక్కసారి మనం యూట్యూబ్ డబ్బు చూసినామంటే ఇంక అన్ని పనులు మానేస్తాం తెలిసిన. మనం అన్ని పనులు మానేసి ఏం యూట్యూబ్ చేయనక్కర్లేదు, మన పనితో పాటు అది ఒక పార్ట్ టైం జాబ్ మాదిరిగా యూట్యూబ్ చేసుకుంటూ పోవాలి. అంతేగాని వాళ్ళు ఏమో అన్నారు, వీళ్ళు ఏమో అన్నారు, నీ వల్ల కాదు అనే వాళ్ళకి మీరు చేసి చూపించి వాళ్ళకి గుణపాఠం చెప్పాలి, అంతే కదా. నా వీడియో ఎలా ఉందో, నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వీడియోలు ఆపద్దండి ఎవ్వరు కూడా. నాకు కూడా ఇంతవరకు డబ్బులు రాలేదు, కానీ నేను మెల్లమెల్లగా వెళ్తున్నాను. నేను కూడా బాధపడ్డాను ఫస్ట్లో అయితే, వ్యూస్ రాలేదు అనేసి. కానీ ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మనల్ని మనకి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఉండే వాళ్ళకి మన వీడియో వెళ్ళాలి వాళ్ళ వరకు అని కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకు నేను చెప్తున్నాను, చేయండి, ఏం భయం లేదు, ఏం తొందర లేదు. పక్కన కుక్కలు మొరుగుతున్నాయి, మొరిగే వాళ్ళని చూసి మీరైతే ఆగకండి, ముందుకు దూసుకెళ్ళండి, రండి యూట్యూబ్ చేయండి. ఇదేమి మనం డబ్బు పెట్టి ఏమైతే చేయలేదు కదా, మనకు ఆల్రెడీ మన ఫోన్లో నెట్ ఉంటుంది. అది ఏదో వేస్ట్ వేస్ట్ వీడియోలు చూసే కంటే మన కంటెంట్ని మనం అప్లోడ్ చేసి మనం ఏమిటి అనేది ప్రూవ్ చేసుకున్నాం అంతే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వేప వేప పుల్ల దొరికినప్పుడల్లా వీటితో పళ్ళు తోముకోండి. ఈ చేదు అనేది మన బాడీలోకి వెళ్తే మనకి కూడా చాలా మంచిది. సరేనా ఫ్రెండ్స్?